సందర్శించి ఆ పరిసరాలు గమనించాము. కానీ కొంతమంది అసాంఘిక శక్తులు ఉన్నట్టుగా మాకు అనిపించింది. కాబట్టి మేము సావధానంగా వచ్చి చర్చలు చేసుకోండి, తర్వాత మీ డాక్యుమెంట్స్ తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర రండి, ఇద్దరం ఎవరిదైతే వాళ్ళు తీసుకుందామని మేము చెప్పగలిగాం. కానీ ఇప్పుడు మాకు భయం ఏంటంటే అసాంఘిక శక్తులు ఆడున్నట్టు మాకు అనిపిస్తుంది. కాబట్టి దయచేసి ఈ అసాంఘిక శక్తుల నుండి మమ్మల్ని సంరక్షించాలని, ముఖ్యంగా ఆడ పేషెంట్స్ ఉన్నారు, బలహీనులు ఉన్నారు, పేదలు ఉన్నారు, ఆ పేషెంట్స్ను సంరక్షించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రస్తుతం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు గారు తర్వాత వాళ్ళ మినిస్టర్ సిబ్బంది, తర్వాత మన నెల్లూరు పట్టణ రూరల్ ఎమ్మెల్యేలను, మినిస్టర్లను సహాయపడవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన జిల్లా అధికారులను, రెవెన్యూ డిపార్ట్మెంట్ను, పోలీస్ అధికారులను మాకు ఈ క్రైస్తవ ఆస్తులకు న్యాయం చేయమని గట్టిగా కోరుకుంటున్నాం, న్యాయం చేయమని చెప్తున్నాం. మేము మాత్రము నిరంతరము ప్రజల సేవలోనే ఉంటాము, నిరంతరం మా జీవితం ప్రజల కోసం సమర్పించుకున్నాం. దయచేసి గమనించండి, ఈ యొక్క మంచి కార్యాన్ని ఈ యొక్క మంచి కార్యాన్ని మీరు మాకు సహకరించి మమ్మల్ని సంరక్షించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. మీడియా ప్రతినిధులందరికీ కృతజ్ఞతలు, ఆశీర్వాదాలు తెలియజేస్తాను. God bless you all.
Father ఎప్పుడు ఫాదర్ కొనింది అది? ఏ year father?
Nineteen seventy six and seventy సెవెన్లో కొన్నాం. అప్పటి నుండి వందల వేల మందికి మేము ఎంతో సేవ చేశాం, చాలా చక్కగా సేవ చేసాం, చదివించాం, పేషెంట్ల కోసం హాస్పిటల్ కట్టించాం, పేషెంట్ల కోసం డాక్టర్లను తీసుకొచ్చాం, పేషెంట్ల కోసము వాళ్ళ పిల్లల చదువుల కోసము హాస్టళ్ళు నిర్మించాం, స్కూళ్ళు నిర్మించాం. అనేకమైనటువంటి సేవలు మేము కొనసాగిస్తూనే ఉన్నాం. సంఘములో వాళ్ళని వెలేసినప్పుడు మేము ఆదరించాం, మా బిడ్డగా చూసుకున్నాం. మేము చేసినటువంటి ఈ పుణ్యక్రియ ఈరోజు మమ్మల్ని లోపలికి రానియకుండా మాదేని వాళ్ళు చెప్తున్నారు. అదే చాలా బాధ అనిపిస్తుంది. ప్రభుత్వం మాకు తప్పకుండా సహాయపడవలసింది కోరుచున్నాం. మేమా ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై మూడులో యాక్ట్ ఒకటి వచ్చింది, land ceiling act. Land ceiling act నుంచి ప్రభుత్వానికి వాళ్ళు సరెండర్ చేశారు. కుగ్గాల శకుంతలమ్మ వాళ్ళ కుటుంబం ప్రభుత్వం చదివితే ప్రభుత్వం దగ్గర నుంచి మేము కొన్నాం. ఎందుకు కొన్నాము? పేషెంట్ కోసమని కొన్నాం. వాళ్ళకి చేశాము, సేవ చేసాం, అద్భుతంగా సేవ చేశాం. తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో తగ్గిపోయారు పేషెంట్స్, because మేము వాళ్ళని ఆదరించాము, ప్రేమించాము, పేషెంట్స్ కాకుండా ఉండే పిల్లల్ని సెపరేట్ చేశాము, ఇవన్నీ చేశాం, మంచి కార్యాలు చేశాం. ఇవన్నీ చేసి ఈరోజు ఇది చేసి, కానీ వాళ్ళు ఆస్తులు మేము అంటే వాడుకోము, వాడాము వాళ్ళ యొక్క అవసరాల కోసము, వాళ్ళ నిమిత్తం కోసం పండించి వాళ్ళకే పెట్టాం. మేము ఎప్పుడు వ్యాపారంగా కానీ కమర్షియల్ కానీ మేము ఎప్పుడు చేయలేదు, ప్రజల కోసం.
వాళ్ళు ఇప్పుడు ఏమని
వాళ్ళు ఏమని ఆక్రమిస్తున్నారంటే, ఆడ నాలుగు వందల పంతొమ్మిది సర్వే నెంబర్ ఉంది, దాన్ని భిన్నాలు చేశారు. ఈ భిన్నాలు చేస్తే భిన్నాలు మాకు ఇచ్చారు. ఆ భిన్నాలు వేరే వాళ్ళకి ఇచ్చినటువంటి భిన్నాలు వాళ్ళు చెప్పట్లే. వాళ్ళు టోటల్ ఎక్స్టెంట్ ఏడు వందల పదిహేను ఎకరాలు, కానీ వాళ్ళు ఇప్పుడు ఆక్రమణ చేసేవాళ్ళు వా నాలుగు వందల పంతొమ్మిది పట్టుకొని వాళ్ళు ప్రవేశిస్తున్నారు మాది అంటున్నారు. కానీ నాలుగు వందల పంతొమ్మిదిలో ఏడు వందల పదిహేను ఎకరాలు ఉన్నాయి. ఈ ఏడు వందల పది ఎకరాలు మాకు మేము ఈ యొక్క సంస్థ కోసం తీసుకున్నది నూట అరవై తొమ్మిది ఎకరాల నలభై ఎనిమిది సెంట్లు. ఎంఆర్ఓ దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళాం. కానీ ఈరోజు ఈ ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఇప్పుడు ఎంఆర్ఓని కూడా కలుసుకోవాలి కలాలనుకున్నాం. ఇప్పుడు చాలా సంతోషం. మాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది సార్, కోర్టు నుంచి.